హాయ్ ఎవ్రీవన్, ఈరోజు అయితే మరొక డిష్తో మీ ముందుకు వచ్చేసా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని దానిపైన ప్యాన్ పెట్టుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకున్నాక అందులోనే సరిపోయినంత ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్నాక ఆ ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అయ్యాక దాంట్లో ముందుగా తరిమి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. నేను పోపు దినుసులు అనేవి వేయటం మర్చిపోయాను, అందుకే ఇవన్నీ వేసిన తర్వాత వేస్తున్నాను. ముందుగా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఇలా బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత అందులోనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసుకోవాలి. ఎటువంటి మసాలాలు యాడ్ చేయకుండా చేస్తున్న కర్రీ ఇది. ఎటువంటి మసాలాలు కూడా యాడ్ చేయలేదు.
ఇలా ముక్కలన్నీ వేసుకున్నాక బాగా కలుపుకొని అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేయకపోతే వంకాయ అనేది ఉడకదు సమయంగా. అందుకనే ముందుగా కొద్దిగా వాటర్ వేసుకుంటే అది బాగా మగ్గుతుంది. దీనిపైన ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి తీసి చూసుకుంటే వంకాయ అనేది బాగా మగ్గిపోతుంది. ఇలా మగ్గిన వంకాయలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసుకోవాలి. టమాటాలు అనేవి ఎక్కువగా యాడ్ చేసుకుంటే కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఇవన్నీ వేసుకున్నాక వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇవి బాగా కలుపుకున్నాక దీనిపైన మూత పెట్టుకొని అలా ఒక ఐదు నిమిషాల పాటు వదిలేసి మధ్య మధ్యలో తీసి తీసి కలుపుతూ ఉండాలి. లేకపోతే అడుగు అనేది పట్టేస్తుంది. వంకాయ కర్రీ కాబట్టి అడుగు పట్టేస్తుంది, కర్రీ బాగుండదు. అందుకని మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత ఇందులోనే కొద్దిగా పసుపు, అలాగే మీకు ఎంత కావాలో అంత కారం యాడ్ చేసుకోవాలి. అలాగే అందులోనే సరిపడినంత సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారుగా, నేను చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. లేకపోతే కారం, సాల్ట్, పసుపు అనేది కలవదు. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో కొద్దిగా వాటర్ని వేసుకోవాలి. మీకు కర్రీ అనేది చిక్కగా కావాలంటే చిక్కగా, లేదా నార్మల్గా పులుసులాగా కావాలంటే పులుసులాగా వాటర్ వేసుకోండి.
ఇందులోనే కొద్దిగా చింతపండు వేసుకోవాలి. చింతపండు వల్ల పులుపు అనేది యాడ్ అవుతుంది, కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన మళ్ళీ ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని తీసి చూసుకుంటే మన వంకాయ కర్రీ అనేది తయారైపోతుంది. చూసారుగా ఎంత చక్కగా అయ్యిందో. ఇలా కొద్దిగా పలుచగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. లేదా చిక్కగా కావాలనుకుంటే ఇంకాసేపు బాగా మగ్గనివ్వాలి. ఇంతే ఫ్రెండ్స్, వంకాయ కర్రీ అనేది రెడీ.